గజపతి జిల్లా నుండి సీనియర్ సిటిజన్లతో కూడిన తీర్థయాత్ర బస్సులు ఈరోజు గజపతి జిల్లాలోని పర్లాకిమిడి నుండి వారణాసి, ప్రయాగ్రాజ్ వైపు బయలుదేరింది. ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ చైర్మన్ గవర తిరుపతిరావు, జిల్లా కలెక్టర్ శ్రీ శృతి రంజన్ ప్రధాన్ మరియు పరలా పురపాలక సంఘం చైర్పర్సన్ శ్రీమతి నిర్మలా శెట్టి సమక్షంలో గజపతి జిల్లా నుండి వారణాసి, ప్రయాగ్రాజ్ వరకు 90 మంది యాత్రికులతో వెళ్తున్న రెండు బస్సులను తిరుపతిరావు జెండా ఊపి ప్రారంభించారు. సమాచారం ప్రకారం ఈ తీర్థయాత్ర ఈ నెల 17 జనవరి 2024న బ్రహ్మపూర్ నుంచి ప్రారంభమై 22 జనవరి 2024న ముగుస్తుంది. దీనికోసం రాష్ట్రం యాత్రికుల గుర్తింపు ప్రక్రియను పూర్తి చేసింది మరియు వారు ఈ ప్రయాణంలో చేర్చబడతారు. ప్రయాణికులు ఒడిశా ప్రభుత్వ పర్యాటక శాఖ ద్వారా ఆన్లైన్ ప్రక్రియ ద్వారా దరఖాస్తు చేసుకోగా వారిలో 90 మందిని గుర్తించారు.